రైస్ వేయండి.
Right, right. Right, right.
అక్కడ సాంబార్ బకెట్లు, రైస్ బకెట్, ప్లేట్లు ఏమి ఉండకూడదు. భవానీలు వస్తారు, భోజనం పెడతారు బాగుంది, ట్రాఫిక్ ఆగిపోతుంది. అన్ని ఐటమ్స్ తిరగండి బాగుంది, అడగండి గట్టిగా. ఈ దంపతులు ఈ రోజు పెట్టిన దంపతులు మొత్తం పెట్టిన వెళ్ళి పెట్టారు. వారిని వారి కుటుంబాన్ని కూడా అమ్మవారి సదా కాపాడుతూ భవానీ నేనుకు వచ్చారు, కుర్చీలోనే కుర్చీలు వేసి కూర్చున్నాం. అయితే పైన ఖాళీ పాత సత్సంగం ఇది. కొత్త సత్సంగం దగ్గరికి వెళ్ళండి. ఇవాళ తులాభారం అయింది. రాధేపాలెం నుంచి వచ్చి పాపనే బాబుని తులాభారం ఇచ్చారు. తులాభారం కాటా కంటే చూడండి ఎలా ఉంటుంది. ప్రతి వారం కూడా తులాభారం అవుతూ ఉంటుంది. ప్రతి నెలకు 2-3 సార్లు తులాభారం అవుతాయి. విద్య దర్శనం ఏంటంటే ఈరోజు కాటా తులాభారం కాటా పెట్టి పటికి బెల్లం ఉంది. వెళ్ళి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. పైన కూర్చొని బాగుంది. పైన బాగుంది. రైసా మరి తిరగండి.
మా బిర్యానీ ఆర్డర్ పలావ్ వేసి, బిర్యానీ వేసి చూడండి ఒకసారి బాబు అడుగుతున్నాడు. బిర్యానీ వేసి బాబు నేను ఎప్పుడే వేస్తున్నాడు. చిన్నపిల్లలు త్వరగా తినాలమ్మా, చిన్నపిల్లలు త్వరగా తినాలి. చిన్నపిల్లలు లేట్ చేసి భవానీలు నిల్చుని ఉన్నారు. ఈరోజు లేట్ అయిపోయింది బంతి. బిర్యానీ కావాల్సిన లేట్ వచ్చి. ఈ ఆకులన్నీ కూడా ఈరోజు పాట శ్రీ కర్రీ అచ్చెన్నాయుడు గారు, శ్రీమతి మహాలక్ష్మి దంపతులు భవానీలకి ఎంత అవుతుందని అని అడిగారు. అడిగితే సుమారు 80,000 అవుతుందని రోజుకని చెప్పారు. కానీ వాళ్ళు 50,000 చెప్పాం ముందు, ఎవరిని అడగద్దంటే మొత్తం ఈ రోజు ఎంత అయితే అంతా కూడా నేను ఇచ్చేస్తానని చెప్పి 80,000 రూపాయలు, 81,000 రూపాయలు రోజు ఇస్తున్నారు. ఈ ఆకులన్నీ కూడా వారు తీసుకునే అదృష్టం వారు కలిగిందాం. మరి వెనకాల బఫీలో 450, ఇక్కడ 450, రోజుకి 900 మంది భవానీలు చేస్తున్నారు. సుమారుగా 80,000 90,000 అవుతుంది. ఆ భవానీ గారిని 50,000 అవుతుందంటే ఆయన పెడతామని చెప్పారు. కానీ ఇప్పుడు 60,000 తీసుకుంటున్నాం మామూలుగా. కానీ ఆయన ఎంత అవుతుందని మొత్తం అని అడిగారు. 80,000 అవుతుందంటే 80,000 కూడా నేను ఇస్తాను, ఎవరి దగ్గర తీసుకోవద్దని. ఈ రోజు మొత్తం భవానీలు పెట్టిన పుణ్యం నాకే దక్కాలని చెప్పి 81,000 ఈ రోజు భిక్షలకు వారు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆకులన్నీ కూడా వారికి ఇచ్చేస్తాం. తర్వాత పాట ఉంటుంది. భవానీలు స్వాములు గమనించవలసిందిగా కోరుతున్నాం. 3 డస్ట్ బిన్లు రెడీ చేయండి భవాని, వెనకాల నుంచి డస్ట్ బిన్ తీసుకురండి, బంత్ అయిపోతుంది త్వరగా. ఇక్కడ పెరిగేయండి భవాని, రావుడు భవాని గారికి. లక్ష్మీ దంపతులు వారి అల్లుళ్ళు కుమార్తెలు అయినటువంటి మామిడాడ వాస్తవ్యులు శ్రీ నల్లమిల్లి కోదండ వైకుంఠ భాస్కర్ రెడ్డి గారు, శ్రీమతి సౌజన్య దంపతులు, వారి కుమార్తె చిరంజీవి మేధశ్రీ, అలాగే మరొక అల్లుడు కుమార్తె అయినటువంటి శ్రీ సత్య రామకృష్ణారెడ్డి గారు, శ్రీమతి కళ్యాణి దంపతులు, వారి కుమార్తె చిరంజీవి వివిక్ష. వీళ్ళు అల్లుళ్ళు కూతుళ్ళు మామిడాడ వాస్తవ్యులు. వీరు ఈ రోజు భిక్షదాతలు. మొత్తం 81,000 ఈ రోజైన మొత్తం ఖర్చు వాళ్ళు ఇస్తున్నారు. భవానీలందరికీ కూడా భిక్ష పెట్టిన మరి అవకాశం వారు దక్కించుకున్నారు. రోజుకు 30,000 లాస్ట్ వస్తుంది. అందుకని భవానీలు కూడా విరాళం అడుగుతుంది జరుగుతుంది. కానీ ఈ రోజు మొత్తం నేనే ఇస్తానని చెప్పి 81,000 భవానీ ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని కూడా శ్రీ జగన్మాత సరస్వతి స్వరూపుడైనటువంటి శ్రీ విజయదుర్గ అమ్మవారు సదా కాపాడి రక్షించాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తూ శ్రీ ఆదిపరాశక్తికి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక్కి. భవానీ డస్ట్బిన్ వెనకాల డస్ట్బిన్ రావాలి. ఇచ్చారమ్మా.
సుఖీభవ చెప్తున్నాము. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకికి, శ్రీ పరాశక్తికి. ఇప్పుడు ఆకులు పాడదామంటే అవకాశం లేదు, ఎందుకంటే ఈయన 81,000 ఇచ్చారు. ఇంకా ఆకులు ఎవరికి ఇస్తాం? 81,000 మొత్తం భవానీలకి నేనే పెడతాను ఈ రోజుని. ఈ రోజు భిక్షదాతలు 50,000 తీసుకున్నాం, 50,000 కూడా ముందు ఇచ్చేశారు. 50,000 ఇంకో 31,000 నేనే ఇస్తాను. ఈ రోజు మొత్తం భవానీలు భిక్ష పెట్టిన పుణ్యం నాకే దక్కాలని అచ్చిరెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు ఈ రోజు కోరుకున్నారు కాబట్టి ఈ ఆకులన్నీ కూడా వారికి ఇచ్చేస్తున్నాం. పాట లేదు, తర్వాత పాట జరుగుతుంది. ఈ రోజు అమ్మవారి స్వరూపం సరస్వతి అమ్మవారి స్వరూపం, అమ్మ యొక్క జ్ఞాన సరస్వతి అమ్మ అనుగ్రహం అందరికీ కలగాలని అద్భుతమైన జ్ఞానశక్తితో చిన్నారులు ఉన్నారు చాలా మంది. ఈ చిన్నారులు బాబులకి పాపలకి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అఖండ జ్ఞానశక్తి కలగాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి. పెరుగండి బాబు, పెరుగు. సుఖీభవ చెప్తున్నానమ్మా, భవానీలు ఎవరు కంగారు పడద్దు. బఫీలో తినకండి భవాని, బఫీలో 450 మంది తినేస్తున్నారు. ఇక్కడ కూర్చొని తినొచ్చు కదా, హ్యాపీగా అయిపోయింది బంతి. శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీ అన్నపూర్ణ మాతాకు, శ్రీ అన్నపూర్ణ మాతాకు జై భవాని, జై భవాని, జై భవాని. రాత్రి ఇక్కడ బతుకమ్మ నృత్యాలు అని చెప్పి ఒక అద్భుతమైన కార్యక్రమం, ఎక్కడా చూడనటువంటి కార్యక్రమం జరిగింది. అది సెల్ ఫోన్లో పెట్టాం ఆల్రెడీ. ఈ పేపర్ తీసుకెళ్ళండి, ఇందులో నెంబర్ ఉంది, ఓం అని వాట్సాప్ పంపండి. ఇక్కడ జరిగే భిక్ష కార్యక్రమాలు, ఆకుల పాటలు, రాత్రి సాయంత్రం జరిగే కార్యక్రమాలు అన్నీ కూడా మీ మొబైల్లో చూడొచ్చు. అందుకని వెళ్ళేటప్పుడు ఈ పేపర్లో ఉన్న నెంబర్కు ఓం అని పంపండి అమ్మా. శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీ సరస్వతి మాతాకు, శ్రీ సరస్వతి మాతాకు. సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
భిక్షదాతలు సుఖీ భవ. భిక్షదాతలు సుఖీ భవ.
వారు వారి కుటుంబాలు వారు వారి వ్యాపారాలు వారు వారి వ్యవసాయాలు వారు వారి ఆరోగ్యాలు సుఖీ భవ, సుఖీ భవ.
సుఖీ భవ, సుఖీ భవ. సుఖీ భవ, సుఖీ భవ. సుఖీ భవ, సుఖీ భవ. సుఖీ భవ, సుఖీ భవ. భిక్షదాతలు సుఖీ భవ.
సుఖీ భవ, సుఖీ భవ.
భిక్షదాతలు సుఖీ భవ.
సుఖీ భవ, సుఖీ భవ.
భిక్షదాతలు సుఖీ భవ.
శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీ అన్నపూర్ణాదేవికి, శ్రీ అన్నపూర్ణామాతకు ఓం శ్రీ స్వామియే హరిహర సుతన్నానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామియే ఈరోజు సరస్వతి అమ్మవారి స్వరూపం, అందరూ కూడా అమ్మవారిని తలుచుకోండి.
జై. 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 శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
సరస్వతి అమ్మవారి అనుగ్రహం ఇక్కడ ఉన్న వారందరికీ, భిక్ష పెట్టినటువంటి భిక్ష దాతలకు, సేవ చేసినటువంటి భవానీలు మాతలకు, భుజించినటువంటి భిక్ష చేసినటువంటి మీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, చాలా దూరాల నుంచి వస్తున్నారు, అందరూ క్షేమంగా వెళ్ళి మిగతా 4 రోజులు కూడా అందరూ కూడా భిక్షకు రావాలని కోరుతున్నాం. జై భవానీ. వాన ఉందమ్మా, ఫుల్గా ఉంది చేతులు.